హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో సేమియా పాయసాన్ని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ కొలతలతోటి ఒకసారి చేసి చూడండి. బెల్లం వేసినప్పటికీ పాలు విరిగిపోకుండా, చల్లారినా కూడా అస్సలు గట్టి పడకుండా ఉంటుంది. తిన్న కొద్దీ తినాలనిపించేంత రుచిగా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా తింటే ఈ సమ్మర్లో చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు ఇంకా కిస్మిస్లను వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కావాలనుకుంటే బాదాన్ని కూడా సన్నటి ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక చిన్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ ప్యాన్లో మిగిలిన నేతిలోనే ఒక చిన్న టీ గ్లాసుడు సేమియాలను వేసుకుని సేమియాలని సన్నటి సెగ మీద మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. Semiya Payasam రుచి అంతా ఈ సేమియాలని ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుందండి. ఈ విధంగా సేమియాలని మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఒక కప్పులోకి తీసుకోవాలి. టీ గ్లాసు కొలతగా చెప్తున్నానండి. ఇప్పుడు ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఏ గ్లాస్ తోటి అయితే సేమియాలు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఆరు గ్లాసుల పాలని తీసుకోవాలి. పాలు చిక్కదనాన్ని బట్టి నీళ్ళు అనేవి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఆవు పాలతోటి చేస్తున్నాను. ఆవు పాలు కొద్దిగా పలుచగానే ఉంటాయి, అందువల్ల నీళ్ళేమీ అవసరం పడదు. చిక్కటి పాలైతే నాలుగు గ్లాసుల పాలు రెండు గ్లాసుల నీళ్లు కలుపుకోవచ్చు. పాలు ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాలను వేసుకుని కలుపుకోవాలి. పాలు బాగా మరుగుతూ ఉండగా సేమియాలను వేసుకుంటే అడుగు పట్టకుండా ఈవెన్గా ఉడుకుతాయండి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు సేమియాలు ఇలా పట్టుకుని చూస్తే ఈ విధంగా ఉడకాలండి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఆరు యాలకులని కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. యాలకులు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మన ఛానల్లో సగ్గుబియ్యం బెల్లం పాయసం కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, మర్చిపోకుండా చూడండి. చుట్టూ అంచులకి ఉండే మేగడని ఈ విధంగా కలుపుకున్నట్లయితే తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఏ గ్లాస్ తోటి అయితే సేమియాలు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒకటి పావు బెల్లాన్ని వేసుకుని మూత పెట్టుకోవాలి. ఆ వేడికే బెల్లం కరగడం సరిపోతుందండి. ఇప్పుడు మూత తీసి మనం రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకుంటే ఎంతో రుచికరమైన Semiya Payasam రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి మర్చిపోకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుందండి.
రెండు గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇదే విధంగా ఉంటుందండి. చల్లారినా కూడా అస్సలు గట్టిపడదు. ఈ కొలతలతోటి ఒకసారి చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం ఇందులో పంచదారకు బదులు బెల్లాన్ని ఉపయోగించాము. హెల్త్కి కూడా చాలా మంచిది. ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా తింటే ఈ సమ్మర్లో చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఎంతో సులభంగా సేమియా kheerని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.